Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల పరిధిలో గల ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల నందు శనివారం నిర్వహించిన ముందస్తు 10వ తరగతి పరీక్షల అవగాహన కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ముని మణి 10వ తరగతి పిల్లలకు పరీక్షల పట్ల మెలకువలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీచర్స్ శ్యామల, కోకిల, సుకన్య, అనితశ్రీ, దుర్గాప్రసాద్, కృష్ణ, రాజేష్ కుమార్, చంద్ర, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెంలో ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా 10వ తరగతి విద్యార్థులకు పరీక్షలు ఆసన్నమైన కారణంగా వాళ్ళకి పరీక్షలు రాసే దాంట్లో కొన్ని మెలకువలు నేర్పించడం జరిగింది. అదేవిధంగా పేరెంట్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో వివక్షతకు గురవుతున్నటువంటి సందర్భంలో మూఢనమ్మకాలు అయితేనేమి, వాళ్ళ యొక్క కులం ప్రాబ్లం అయితేనేమి, వీటన్నిటిని కూడా క్రోడీకరించి మా మిత్రుడు మణి గారితో కలిసి ఈ అవకాశం కల్పించినటువంటి ప్రిన్సిపాల్ సుబ్బయ్య సార్ గారి ద్వారా, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత, అదేవిధంగా పేద పిల్లలకి మంచి అవకాశాన్ని ఇచ్చి వాళ్ళకి మంచి నైపుణ్యం వచ్చే విధంగా వాళ్ళకి తెలియచేయడం జరిగింది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగం పైన పట్టు ఉంటుందని, ఉన్నతంగా చదువుకొని ఆర్థికంగా సామాజికంగా ఎదుగుతారని, చదువుకొని వాళ్ళ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడుకుంటూ వాళ్ళ తల్లిదండ్రులకు, మన గురుకుల పాఠశాలకు, రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తారని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క అందరికీ కూడా ప్రత్యేకంగా జై భీములు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భారత్.